రెవెన్యూ సదస్సులో భాగంగా మనం జూన్ 3వ తారీఖు నుంచి జూన్ 20 మధ్యన మన సిరికొండ మండలంలో అప్లికేషన్స్ తీసుకున్నాము. దాంట్లో ఏదైతే అప్లికేషన్స్ మనకు వచ్చినాయో వాటన్నిటికి కూడా నోటీసులు జారీ చేస్తున్నాం. జారీ చేసి అందులో ఎంక్వైరీ స్టార్ట్ చేసేసి దాంట్లో యాక్సెప్టెడ్ ఇమీడియట్గా తహసీల్దార్ చేసేటి తహసీల్దార్ లాగిన్లో యాక్సెప్ట్ చేస్తుంది. ఆర్డీఓ అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తున్నాడు. తర్వాత కలెక్టర్ పంపించేటి అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తే ఆర్డీఓ కలెక్టర్ పంపించి యాక్సెప్ట్ చేస్తున్నాం. రిజెక్టెడ్ అన్నీ కూడా వాటికి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నామో ఫైల్లో నోట్ ఫైల్ రాసి పెడుతున్నాం. రేపు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినాక దాన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి ఆ పర్సన్స్కి సర్వ్ చేస్తాం. ఓకే, అందులో భాగంగానే ఈరోజు ఈ సిరికొండ మండలం ప్రోగ్రెస్ను పరిశీలించడానికి రావడం జరిగింది. రెవెన్యూ సదస్సులో భాగంగా మనం జూన్ 3వ తారీఖు నుంచి జూన్ 20 మధ్యన మన సిరికొండ మండలంలో అప్లికేషన్స్ తీసుకున్నాము. దాంట్లో ఏదైతే అప్లికేషన్స్ మనకు వచ్చినాయో వాటన్నిటికి కూడా నోటీసులు జారీ చేస్తున్నాం. జారీ చేసి అందులో ఎంక్వైరీ స్టార్ట్ చేసేసి దాంట్లో యాక్సెప్టెడ్ ఇమీడియట్గా తహసీల్దార్ చేసేటి తహసీల్దార్ లాగిన్లో యాక్సెప్ట్ చేస్తుంది. ఆర్డీఓ అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తున్నాడు. తర్వాత కలెక్టర్ పంపించేటి అయితే తహసీల్దార్ ఆర్డీఓ పంపిస్తే ఆర్డీఓ కలెక్టర్ పంపించి యాక్సెప్ట్ చేస్తున్నాం. రిజెక్టెడ్ అన్నీ కూడా వాటికి ఎందుకు రిజెక్ట్ చేస్తున్నామో ఫైల్లో నోట్ ఫైల్ రాసి పెడుతున్నాం. రేపు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినాక దాన్ని కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేసి ఆ పర్సన్స్కి సర్వ్ చేస్తాం. ఓకే, అందులో భాగంగానే ఈరోజు ఈ సిరికొండ మండలం ప్రోగ్రెస్ను పరిశీలించడానికి రావడం జరిగింది.